Hi friends, welcome to my channel. కల్పన ఫోటోని తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళిన ప్రభావతి సత్యానికి ఎదురుపడ్డ గుండె పగిలే నిజాలు, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి మనోజ్ ఇద్దరు ప్రభావతితో అంటూ ఉంటారు, రేపు నా ఫ్రెండ్ పెళ్ళుంది, నేను ఊరికి వెళ్తున్నాను, రేపు సాయంత్రం వస్తాము అని రోహిణి మనోజ్ చెప్తారు. అప్పుడే ప్రభావతి అయితే బిజినెస్లో బిజీగా ఉండి మీరిద్దరూ కూడా లైఫ్ ఎంజాయ్ చేయట్లేదు, అలా సరదాగా వెళ్ళిరండి, ఇంట్లో గొడవల నుంచి దూరంగా ఉన్నట్టుంటుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. మరి వాడు మామూలు బిజినెస్ చేస్తున్నాడా, కోట్లలో బిజినెస్, ఎంత ఒత్తిడి ఉందో వాడికి అని అంటూ ఉంటాడు బాలు అయితే. మా విషయంలో జోక్యం చేసుకోకు నువ్వు అని రోహిణి అయితే బాలుని అంటూ ఉంటుంది. మీకెందుకండి వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోవద్దని నేను చెప్పాను కదా, అయినా బిజినెస్ ఏమైపోతే మీకెందుకు, మీ అన్నయ్య ఏం చేసినా సరే కాపాడుకోవడానికి మీ అమ్మగారు ఉన్నారు కదా, మావయ్య గారిని మోసం చేసి ఎదుటి వారి మీద నిందలు వేసి మీ అన్నయ్యని బాగానే సేవ్ చేస్తుంది మీ అమ్మ అని అంటూ ప్రభావతికి ఊహించని సమాధానం చెప్తుంది మీనా. కరెక్ట్గా చెప్పావమ్మా అని అంటూ ఉంటాడు సత్యం కూడా. అప్పుడే ఇక ప్రభావతి, ఏంటండి దానికి వత్తాసు పలుకుతారేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అందులో మీనా చెప్పిన దాంట్లో తప్పేముందా ఆంటీ, తను చెప్పిందంతా నిజమే కదా, మీరు మనోజ్ కోసం మావయ్యని ఎదిరిస్తారు, ఎదుటి వాళ్ళ మీద నింద వేస్తారు అని శృతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి మనోజ్ మనకెప్పుడు ఉండే గొడవలేలే, పద వెళ్దామని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక తరు శోభ అలాగే సురేంద్ర ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు శృతి నన్ను వాళ్ళ ఇంటికి రావద్దని చెప్పింది, నువ్వు గొడవలు పెట్టడానికే వస్తున్నావు, అసలు మా ఇంటికి రావద్దని ముఖం మీదే చెప్పేసిందండి, దాన్ని ఇంటికి ఎలా తీసుకురావాలో కూడా నాకు అర్థం కావడం లేదు, వాళ్ళ ఇంట్లో గొడవలు పెట్టి శృతి మనసులో వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచాలనుకుంటే అస్సలు కూడా కుదరడం లేదు అని అంటూ ఉంటుంది శోభ. చూడు శోభ, నువ్వు చేసేవన్నీ కూడా అసలు శృతి నమ్మదు, శృతి గురించి నీకు తెలుసు కదా, మనం ఎక్కడ దెబ్బ కొడితే వాళ్ళిద్దరు మన ఇంటి మీదకి వచ్చి వాలుతారో అదే దెబ్బ కొట్టాలి, దానికి నేను ఒక ప్లాన్ వేసి ఉంచాను అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది శోభ అయితే, ఏంటి మీరు చెప్పేది, నాకేమీ అర్థం కావడం లేదు అని శోభ సురేంద్రని అడుగుతూ ఉంటుంది. రవి పనిచేస్తున్న రెస్టారెంట్ ఓనర్తో మాట్లాడి రవి ఉద్యోగం పీకించేస్తాను అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడు చచ్చినట్టు మన ఇంటికి శృతి పరిగెత్తుకుంటూ వస్తుంది, ఎక్కడా కూడా రవికి జాబు దొరకకుండా చేస్తాను అని అంటూ ఉంటాడు సురేంద్ర. అప్పుడే ఇక సురేంద్ర మాటలకి శోభ అయితే, మీ ప్లాను బాగానే ఉంది, మరి వర్కౌట్ అవుతుందంటారా అని అంటూ ఉంటే, చూద్దాం, నాకు తెలిసి శృతి మనల్ని వచ్చి సహాయం తప్పకుండా అడుగుతుంది. శృతికి ఒకళ్ళ మీద ఆధారపడడం కూడా ఇష్టం ఉండదు అని అంటూ ఉంటు ఉంటాడు సురేంద్ర అయితే. సరే మీరు ఆ పనిలో ఉండండి అని అంటూ ఉంటుంది శోభ. ఇప్పుడు ఎలా రావో నేను చూస్తానే అని అనుకుంటూ ఉంటుంది శోభ శృతి గురించి. తర్వాత రవి అయితే రెస్టారెంట్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత రవి ప్లేస్లో కొత్త చెఫ్ అయితే ఉంటాడు. కొత్త చెఫ్ని చూసి రవి అయితే షాక్ అయిపోతూ, సార్ ఏంటి సార్ కొత్త చెఫ్ని పెట్టుకున్నారేంటి అని అడుగుతూ ఉంటే, చూడు బాబు ఈ రోజు నుంచి నువ్వు జాబుకి రావాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు ఓనర్ అయితే. అదేంటి సార్ నన్ను సడన్గా ఎందుకు తీసేశారు, నేను చేసిన తప్పేంటి అని అడుగుతూ ఉంటాడు రవి అయితే. చూడు నిన్ను జాబులోంచి తీసేస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు కదా, ఇక్కడ నువ్వు బాండ్ రాయించుకొని ఏమీ ఉండడం లేదు కదా, కాబట్టి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు ఓనర్ అయితే. కారణం లేకుండా ఇలా నన్ను ఉద్యోగం నుంచి తీయించి తీసేయడం ఎంతవరకు కరెక్ట్ సార్ అని అంటూ ఉంటే, చూడు నేను కారణాలు చెప్పలేను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, గొడవ చెయ్యొద్దు అని రవిని వెళ్ళిపోమని చెప్తాడు. అప్పుడే ఇక రవి బాధపడుతూ ఇంటికైతే వస్తాడు. రవి బాధపడడం చూసిన సత్యమైతే ఇక రవిని అడుగుతూ ఉంటాడు, ఏంట్రా అలా ఉన్నావు, అప్పుడే రెస్టారెంట్ నుంచి వచ్చేసావేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఏం లేదు నాన్న, కొంచెం ఆరోగ్యం బాగోలేదు అందుకే వచ్చేసాను అని అంటూ ఉంటాడు రవి. తర్వాత ఇక శృతి కూడా వచ్చేస్తుంది. ఏంటమ్మా నువ్వు కూడా వచ్చేసావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. నువ్వు కూడా అంటున్నారేంటి అంకుల్, ఇంకెవరు వచ్చారు అని అంటూ ఉంటుంది శృతి. రవి కూడా హెల్త్ బాగోలేదని ఇంటికి వచ్చాడమ్మా, రూమ్లో ఉన్నాడు అని సత్యం అనంగానే, ఏంటి రవికి హెల్త్ బాగోలేదని ఇంటికి వచ్చేసాడా, కనీసం నాకు ఫోన్ అన్నా చేయలేదేంటి అని అనుకుంటూ శృతి అయితే రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు ఇక మీనా అయితే ఏంటి మావయ్య అలా ఉన్నారు అని సత్యాన్ని అడుగుతూ ఉంటే, రవి ఎందుకో డల్గా ఉన్నాడమ్మా, ఎందుకో తెలియడం లేదు, నువ్వు వెళ్ళి కొంచెం చూసి వచ్చి చెప్పు అని అంటూ ఉంటాడు సత్యం. సరే మావయ్య, ఇదిగో వాళ్ళకి నేను టీ తీసుకువెళ్ళి ఇస్తాను, అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుస్తుంది అని అంటూ టీ తీసుకొని మీనా అయితే వెళ్తుంది వాళ్ళ గది దగ్గరికి. రవి అప్పుడే వచ్చేసావేంటి, ఏంటి హెల్త్ బాగోలేదని అంకుల్తో చెప్పావంట, అసలు ఏమైంది రవి, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే రవిని. అప్పుడే ఇక రవి అయితే శృతిని పట్టుకొని ఏడుస్తాడు. అలా ఏడవడం చూసి మీనా కూడా గుమ్మం దగ్గర ఆగిపోయి షాక్ అయిపోతూ ఉంటుంది. రవికి ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే, ఏ రవి ఏంటి అలా ఎమోషనల్ అవుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది శృతి.
నాకు జాబ్ పోయింది అని అంటూ ఉంటాడు రవి. వాట్, నీకు జాబ్ పోయిందా? అసలు ఏం జరిగింది రవి? నువ్వు టైం టు టైం బాగానే వెళ్తావు, అలాగే వంట కూడా బాగానే చేస్తావు కదా, నిన్ను జాబులో నుంచి తీసేయడం ఏంటి అని అంటూ ఉంటే అదే నాకు అర్థం కావడం లేదు శృతి. కారణం ఏంటంటే వాళ్ళు చెప్పడం లేదు. నువ్వేమన్నా అగ్రిమెంట్ రాసావా ఏంటి ఇన్నేళ్ళు చేస్తానని? మాకు ఇష్టం వచ్చినప్పుడు తీసేస్తామని ముందే చెప్పాం కదా, వెళ్ళిపో అని అన్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శృతి అయితే చెప్తూ ఉంటుంది, అదే నీ సొంత రెస్టారెంట్ అయితే నీకు ఈ అవమానం ఉండేది కాదు కదా అని అంటూ ఉంటుంది శృతి. ఏం చేస్తాం శృతి, డబ్బులు మొత్తం కూడా ఆ మనోజ్ గాడు ఆ ప్రేమించిన అమ్మాయిని దగ్గరికి పోశాడు. అదేమో మోసం చేసి కెనడా పోయింది. ఆ డబ్బులు వస్తాయని ఆశ కూడా లేదు. ఆ డబ్బులు ఉండుంటే చక్కగా నేను నాకు వచ్చే వాటాతో కొంచెం లోన్ తీసుకొని నా సొంతంగా రెస్టారెంటు పెట్టుకునేవాణ్ణి అని అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇదంతా విన్న మీనా అయితే ఇక వెళ్ళి సత్యంతో చెప్తూ ఉంటుంది. ఇక సత్యం అయితే నిజమేనమ్మా, పాపం రవి చాలా అన్యాయం అయిపోతున్నాడు. వాడు కూడా చదువుకున్నాడు. ఈ మనోజ్ గాడు ఆ నలభై లక్షలు తీసుకువెళ్ళి తన ప్రేమించిన అమ్మాయికి ఇవ్విచ్చి మోసపోయాడు కాబట్టి పరిస్థితి వచ్చింది. ఆ నలభై లక్షలే ఉండుంటే వీడు సొంతంగా రెస్టారెంటు పెట్టుకునేవాడు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే వస్తుంది. ఇక ప్రభావతి వచ్చి ఏంటి ఏంటి ఆ మాంగారు కోడలేదో మాట్లాడుకుంటున్నట్టున్నారు అని అడుగుతూ ఉంటే రవి శృతి గురించి మాట్లాడుతున్నాము అని అంటూ ఉంటాడు సత్యం. ఇంతలో రవి శృతి అయితే వస్తారు. అప్పుడే వీళ్ళిద్దరి గురించి మీరే మాట్లాడుకుంటున్నారు అని అనగానే రవి కాడి జాబ్ పోయింది అని అంటూ ఉంటాడు సత్యం. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నారండి, రవి జాబ్ పోవడం ఏంటి? రే రవి, నీ జాబ్ పోవడం ఏంట్రా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏమోనమ్మా, ఎందుకు తీసేశారో తెలియదు కానీ జాబ్ అయితే పోయింది అని అంటూ ఉంటాడు రవి. వాళ్ళిద్దరూ కూడా మనోజు కొట్టేసిన డబ్బులుండుంటే ఈ పాటికి రెస్టారెంటు పెట్టుకునే వాళ్ళమని మాట్లాడుకుంటూ బాధపడుతున్నారు. అదే నేను మావయ్యతో చెప్తున్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఎప్పుడు మనోజ్ మీద ఉంటాయి నీ కళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటంటే అలా మాట్లాడుతున్నారు? మేం మాట్లాడుకున్నదే తను చెప్పింది, తనేమి ఊహించుకొని మనోజ్ మీద చెప్పలేదు. మేము మరి మేము మాట్లాడుకుంది కరెక్టే కదా. మీరు ఎంతసేపు రోహిణి మనోజ్ గురించి ఆలోచిస్తారు తప్ప మా గురించి మీరు ఎప్పుడు ఆలోచించారు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది శృతి అయితే. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అయినా వీడికి మీ అమ్మ మీ నాన్న ఇద్దరూ కూడా రెస్టారెంట్ పెట్టిస్తామని వాళ్ళ డబ్బులతో చెప్పారు, అయినా సరే వీడు వినిపించుకోలేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మా మామ్ డాడీ రెస్టారెంట్ పెట్టించుకోమన్నారు, డబ్బులు ఇస్తామన్నారు కరెక్టే, మరి రవిని ఇల్లరికం రమ్మంటున్నారు, వెళ్ళిపోమంటారా అని అడుగుతూ ఉంటుంది శృతి. ఇక ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ, మరి వాళ్ళ కూతురు అల్లుడు కళ్ళ ముందే ఉండాలంటున్నారు, మరి వెళ్ళిపోమంటారా? వాళ్ళ మాటకి విలువివ్వాలని మీరే కదా చెప్తుంది. వాళ్ళ దగ్గరే డబ్బులు తీసుకొని రెస్టారెంట్ పెట్టి నేను రవి వెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాము అని అంటూ ఉంటుంది శృతి. ఇక ఆ మాట విని వామ్మో నా కొడుకును వదిలి నేను ఉండలేను అని ప్రభావతి అంటూ ఉంటే, అంటే మా మమ్మీ డాడీ ఇచ్చే డబ్బులు మాత్రం కావాలి, దాంతో బిజినెస్లు పెట్టుకోవాలి, మీ కొడుకు మాత్రం మీ కళ్ళ ముందు ఉండి డబ్బులు మొత్తం మీ ఒళ్ళో పోయాలా అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే ఇంకా సత్యమైతే సరిపోతుందా, చిన్నపిల్లైనా కొట్టినట్టు సమాధానం బాగా చెప్పింది నీకు అని అంటూ ఉంటాడు సత్యం. మరి ఈ సమస్యకి పరిష్కారం ఏంటండి? అసలు మనోజ్ గాడు ఆ పారిపోయిన అమ్మాయి గురించి ఏమన్నా పట్టించుకుంటున్నాడా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడని చెప్పాడు, ఆ కేసు ఎక్కడి వరకు వచ్చిందో కనీసం అడిగాడా అని అంటూ ఉంటే ఇంతలో బాలు వస్తాడు. ఏమైంది, అందరేంటి ఇలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలా అడిగేసరికి మీనా జరిగిందంతా చెప్తుంది. ఇక మీనా జరిగిందంతా చెప్పడంతో, నాన్న పోలీస్ స్టేషన్లో మరొకసారి కంప్లైంట్ ఇద్దాము, ఆ అమ్మాయి ఫోటో ఉందేమో వాణ్ణి వాట్సాప్లో పంపమని చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. ఇప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకురా, వాళ్ళు పాపం ఎంజాయ్ చేస్తున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునా ఆంటీ, వాళ్ళు ప్రతిదానికి పాపమే అని చెప్తూ ఉంటుంది శృతి. లేకపోతే మనోజ్ గదిలో ఏ మూలనో దాచుకొని ఉంటాడు ఫోటో, వెళ్ళి వెతకండి అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ప్రభావతి సరే నేను వెళ్ళి వెతుకుని వస్తాను అని మొత్తం ప్రభావతి పుస్తకాలు అన్నీ కూడా తిరిగేస్తుంది. అప్పుడే ఇక పుస్తకంలో నుంచి కల్పన ఫోటో అయితే కింద పడుతుంది. I love you darling, నన్ను మోసం చేసి ఎందుకు వెళ్ళిపోయావో, అయినా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని రాసుకుని ఆ ఫోటో మీద రాసి ఉంటుంది. అప్పుడే ఇక అది చూసి వీడు ఎంత ప్రేమగా రాసుకున్నాడంటే ఇదే అయి ఉంటుంది అని అంటూ ఇక వెంటనే ఫోటో దొరికింది, మనం వెళ్దామా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏదో ఫోటో ఒకసారి నన్ను చూడండి అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక రవి అయితే ఫోటోని చూస్తాడు. ఫోటోని చూస్తూ ఈ అమ్మాయి పైకి ముఖం చూస్తుంటే మంచిదానిలాగే ఉంది, కానీ ఇప్పుడేమో ఆ లక్షలు కొట్టేసిందంటే ఎవ్వరూ కూడా నమ్మరు అని అంటూ ఉంటాడు రవి. తర్వాత బాలు ఫోటో చూస్తాడు. ఇక బాలు ఫోటో చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి, ఈ అమ్మాయ వీణ్ణి మోసం చేసింది? ఈ అమ్మాయి ఇంతకు ముందే కెనడా నుంచి వచ్చింది అని అంటూ ఉంటాడు. ఏంటి కెనడా నుంచి వచ్చిందా? ఎక్కడుందిరా ఇప్పుడు అని సత్యం అంటూ ఉంటే, నాన్న ఈ నేను ఫారిన్ అమ్మ ఫారిన్ అమ్మ అని ఒక ఫారిన్ నుంచి వచ్చిన అమ్మాయి నా కస్టమరు కారు ఎక్కిందన్నాను కదా, ఈ అమ్మాయే నాన్న. ఆ రోజు రోహిణి పార్లర్ అమ్మకి పార్లర్కి కూడా పంపించాను నేను అని అంటూ ఉంటాడు బాలు. అవునా, ఇంత జరిగిందా? అయితే ఈ అమ్మాయి ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడే ఉండుండాలి అని అంటూ ఉంటే, లేదు నాన్న అప్పుడే ఫ్లైట్ టికెట్ తీసుకుంది. సరే పోలీస్ స్టేషన్లో మళ్ళీ కంప్లైంట్ ఇద్దాం, ఈ మధ్య వచ్చింది కాబట్టి తను ఎక్కడుంటుందో ఏంటో కనుక్కొని నోటీసులు పంపిస్తారు అని అందరూ కూడా నిర్ణయించుకుంటారు. అప్పుడే ఇక ప్రభావతి మనోజ్కి ఫోన్ చేస్తుండగా, ఇప్పుడు ఎందుకే వాడికి ఫోన్ చేస్తున్నావు, డిస్టర్బ్ అవుతాడని ఇందాక నువ్వే కదా చెప్పావు, మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అని అనగానే, అది కాదండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏది కాదు, పద వెళ్దాం ముందు పోలీస్ స్టేషన్కి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. వెళ్ళిన తరువాత ఏంటి ఫ్యామిలీ అందరూ వచ్చారు, ఏదైనా గృహహింస చట్టం కింద కేసు పెడదాం అనుకుంటున్నారా అని అంటూ ఉంటే, అవునండి మా మీనాని మా అమ్మ అస్సలు బ్రతకనివ్వడం లేదు, తనని టార్చర్ పెడుతుంది, పేదింటి నుంచి వచ్చిందని పాపం మీనాని చులకన చూసి మా చూస్తుంది, దీనికి కేసు పెట్టొచ్చా అని అడుగుతూ ఉంటాడు బాలు. పెట్టొచ్చు, గృహహింస చట్టం కింద కేసు పెడితే పద్నాలుగేళ్ళు జైలు శిక్ష పడుతుంది అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. వామ్మో పద్నాలుగేళ్ళు జైలు శిక్ష అని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. రే మనం వచ్చిన పని ఏంటి, నువ్వు చెప్తుంది ఏంట్రా? ఇన్స్పెక్టర్ వాడు అలాగే మాట్లాడతాడు. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు కల్పన. ఈ అమ్మాయి మా వాణ్ణి మోసం చేసి నలభై లక్షలు కొట్టేసింది. ఇప్పుడు తను ఈ మధ్యనే కెనడా నుంచి వచ్చింది. ఆ నలభై లక్షలు మాకు ఇప్పించండి సార్ అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక ఇన్స్పెక్టర్ అయితే ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటమ్మా, ఈ అమ్మాయి కొట్టేసిన డబ్బులు వడ్డీతో సహా అతనికి కట్టేసింది కదా అని ఇన్స్పెక్టర్ అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక కానిస్టేబుల్ అయితే వస్తాడు. ఏంట్రా బాలు ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, ఒక కేసు పని మీద వచ్చాను బాబాయ్ అని అంటూ ఉంటాడు. సార్ ఈ అమ్మాయి ఫోటో ఏంటి ఇక్కడుంది అని కానిస్టేబుల్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కానిస్టేబుల్ అలా అడిగేసరికి, ఆ రోజు ఆ అమ్మాయి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసింది కదయ్యా, వీళ్ళు మళ్ళీ డబ్బుల కోసం వచ్చారేంటి కంప్లైంట్ ఇవ్వడానికి అమ్మాయి మీద అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. రే బాలు, ఆ రోజు నీ చేత సాక్షి సంతకం పెట్టించాను గుర్తుందా అని అడుగుతూ అంటూ ఉంటాడు కానిస్టేబుల్. అవును బాబాయ్ గుర్తుంది అని అనగానే ఈ పా ఫారిన్ అమ్మకే కదా పెట్టించావు అని అంటూ ఉంటాడు బాలు. నువ్వు ఆ రోజు పెట్టింది ఏ స్థలం గురించో కాదురా, ఇదిగో ఈ డబ్బుల గురించే. అంటే ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళు నీకేమవుతారు అని అడుగుతూ ఉంటే మా అన్నయ్య మా వదిన అని అంటూ ఉంటాడు బాలు. వాళ్ళిద్దరూ కూడా ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చి ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించి వడ్డీతో సహా వసూలు చేశారు. మీ అన్నయ్య ఏదో కొంచెం కొద్దో తగ్గాడు కానీ అమ్మో మీ వదినుందే జగత్కిలాడి, ఆవిడ మాత్రం అస్సలు ఆ వడ్డీతో సహా గుంజేసింది మొత్తం నలభై ఐదు లక్షలు అని అంటూ నిజాన్ని బయట పెడతారు. అది విని ఒక్కసారే సత్యం, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఇంటికైతే వస్తారు. నాన్న ఇప్పుడు అర్థమవుతుందా నీకు? ఆ రోజు వాళ్ళ నాన్న జైలు నుంచి డబ్బులు పంపించాడు, ఎవరో తీసుకువచ్చారు అని పార్లరమ్మ చెప్పింది. అదంతా అబద్ధం నాన్న, వాడు బిజినెస్ పెట్టుకోవడానికి ఈ డబ్బులు వచ్చినా మాకు చెప్పకుండా దాచిపెట్టాడు. ఒకవేళ ఈ డబ్బుల గురించి చెప్తే మళ్ళీ వాణ్ణి వాటా అడుగుతామని, నేను రవికాడు వాటా తీసుకుంటామని ఎంతకు తెగించాడో చూడు నాన్న అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే మౌనంగా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మాట్లాడరేంటి మీరు అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. చూసారా మీ పెద్దబ్బాయి మీ పెద్ద కోడలు ఎంత మోసం చేశారు. ఆ రోజు మీ పెద్దబ్బాయి డబ్బులు కొట్టేసిందే కాకుండా ఆ డబ్బులు తిరిగి వచ్చినా కూడా ఇప్పుడు నిజం చెప్పలేదు. అంటే రోహిణి కూడా నిజాన్ని బయట పెట్టలేదంటే ఇద్దరు కూడా తోడు దొంగలే అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక మనోజ్ అలాగే రోహిణి ఇద్దరు కూడా ఊరి నుంచి వస్తారు. అప్పుడే వాళ్ళని చూసి బాలు అయితే, రారా లక్షలు మింగేసినోడా, ఈ రోజు నుంచి లక్షలు మింగేసిన పార్లలమ్మ అని కూడా పిలవాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి అయితే, ఏంటి బాలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పార్లలమ్మ, మా నాన్న మాట్లాడతారులే అని అంటూ ఉంటాడు బాలు. ఏంటి మావయ్య బాలు ఏంటి అలా అంటున్నాడు అని అడుగుతూ ఉంటే, అమ్మా రోహిణి, మీ నాన్న ఎవరికిచ్చి మీకు ఫర్నిచర్ షాప్ పెట్టుకోవడానికి డబ్బులు పంపించాడు అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అది మా నాన్న వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చి బ్యాంక్ అకౌంట్లో వేయించారు అని అంటూ ఉంటే, అవునా, మరి ఈ విషయాలు ఏవి కూడా మీ నాన్న ముందు నుంచి చేయలేదేంటమ్మా? పార్లర్లు పెట్టుకోవడానికి మీ అత్తగారి దగ్గర ఇల్లు తాకట్టు పెట్టించి మరీ డబ్బులు తీసుకున్నావు, అప్పుడు మీ నాన్న నీకు గుర్తు రాలేదా అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే మనోజ్ అయితే, ఇప్పుడంటే రోహిణి మీద ప్రేమ కలిగింది, అందుకే డబ్బులు పంపించారు, ఇంకా డబ్బులు రావాలి, ఆ డబ్బులు కూడా పంపిస్తారు అని అంటూ ఉంటే, పాతిక లక్షలంటే ఇంకా ఇరవై లక్షలు ఇస్తారనమాట అని అంటూ ఉంటాడు బాలు. అవునరా భలే కరెక్ట్గా చెప్పావే అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే మనోజ్ చంప పగలగొడతాడు సత్యమైతే. నాన్న అని అనంగానే, చి నోర్మి, నువ్వు లక్షలు కొట్టేసి ప నీ దగ్గర మోసం చేసి కల్పన తీసుకువెళ్ళిపోయిందని ఎన్నోసార్లు చెప్పావు. సరే నువ్వు మోసపోయావు కదా అని ఊరుకున్నాను, కానీ ఆ డబ్బులు వడ్డీతో సహా వసూలు చేసి కనీసం ఇంట్లో ఎవ్వరికీ కూడా ఒక్క మాట కూడా చెప్పకుండా మీరు మీ మావయ్య ఇచ్చాడని చెప్పి ఇంట్లో బిల్డప్ ఇస్తారా అని అంటూ ఉంటాడు సత్యం. ఇక ఆ మాట విని ఒక్కసారే రోహిణి మనోజ్ షాక్ అయిపోతూ, మావయ్య గారు మీకెవరో అబద్ధం చెప్పారు అని అంటూ ఉంటే, అవునమ్మా నాకెవరో అబద్ధం చెప్పారు, ఎవరో చెప్పనా, పోలీస్ స్టేషన్లో సిఐ గారు అబద్ధం చెప్పారు, అలాగే అక్కడున్న సీసీ కెమెరా ఫుటేజీలు అబద్ధం చెప్పాయి, మీరు అగ్రిమెంటు సంతకాలు పెట్టిన డాక్యుమెంట్స్ అబద్ధం చెప్పాయి అని అంటూ సత్యమైతే షాక్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి ఏం మాట్లాడాలో తెలియక వామ్మో నిజం బయటపడిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. ఏం పార్లలమ్మా నోరు లెగవుదే, ఏంటమ్మా మాతావతి మీ కోడలు కొడుకు ఇంత రాద్ధాంతం చేస్తే నోరు కనీసం లెగవనన్నా లెగవుదే, అదే మీనా అయితే మూడు చెరువులు నీళ్లు తాగించేదానివి, మీనాని ఊరుకునేదానివా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణి చంప పగలగొడుతుంది. కొడుకు తప్పు చేస్తే కోడల్ని కొడతావేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఇదే కాబట్టి వీడికి సలహా ఇచ్చింది, ఎందుకంటే వీళ్ళ నాన్న ఎక్కడున్నాడో ఏంటో మొత్తం కనుక్కోమని నేను ప్రతిరోజు కూడా రోహిణిని అడుగుతున్నాను. ఈ డబ్బులు వచ్చాక ఆ డబ్బులు వాళ్ళ నాన్నే పంపించాడని చెప్పేస్తే ఇక ఎలాగో గొడవ ఉండదు, అప్పుడు నేను ఏమి మాట్లాడనని చెప్పి ఈ రోహిణియే వీడి చేత చెప్పించింది, లేకపోతే ఈడంతటా ఈ వీడు ఇలాంటి పనులు చేయడు అని అంటూ ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అసలు నువ్వు కోటీశ్వరాలువేనా? మీ నాన్న అనేవాడు ఉన్నాడా? నాకు వారం రోజుల్లో మీ వాళ్ళ ఫోటోలు మొత్తం డీటెయిల్స్ రావాలి, లేకపోతే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేసి నా కొడుక్కి రెండో పెళ్లి చేస్తాను అని ప్రభావతి అయితే రోహిణికి ఊహించని షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.